హాయ్, హలో, నమస్తే. నేను మీ dietitian Gayatri. Welcome to the channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెటబాలిజం గురించి డిస్కస్ చేద్దాం. అసలు మెటబాలిజం అంటే ఏంటి, మెటబాలిజం లోగా ఉంటే ఎందుకు వెయిట్ లాస్ అవ్వలేము, అండ్ ఎందుకు మెటబాలిజం డౌన్ అవుతుంది, పెంచుకోవడానికి ఏం చేయాలి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరెందుకు ఆలస్యం, let's get into the video. So first metabolism అంటే ఏంటి అంటే మన బాడీ రెస్టింగ్ పొజిషన్లో ఉంటే, లైక్ స్లీపింగ్లో కానీ సిట్టింగ్లో కానీ ఎన్ని క్యాలరీస్ బర్న్ చేస్తున్నదే ఈ మెటబాలిజం అన్నమాట. సో ఎవరికైతే మెటబాలిజం డౌన్ అవుతుందో, ఇప్పుడు సపోజ్ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ చేయాల్సిన ప్లేస్లో సిక్స్టీ సెవెంటీ క్యాలరీస్ బర్న్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళు తక్కువ తిన్నా కూడా ఆల్రెడీ మెటబాలిజం అనేది తక్కువ క్యాలరీస్ బర్న్ చేయడం వల్ల వాళ్ళు వెయిట్ లాస్ అవ్వలేకపోతారు అనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ముందు మనం తక్కువ తింటాము, బ్యాలెన్స్డ్గా తింటాం అనేది కూడా పాయింట్ కాదు. ఇక్కడ మెటబాలిజంలో మన బర్నింగ్ క్యాలరీస్ ఎన్ని తక్కువగా ఉన్నాయా ఎక్కువగా ఉన్నాయా ఈ పాయింట్ చూసుకుని మనం డైట్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో అసలు ఈ మెటబాలిజం ఎందుకు అనేది మనకి ఎఫెక్ట్ అవుతుందంటే చాలా రకాల రీజన్స్ అనేవి ఉంటాయి. లైక్ పెరుగుతున్న వయసు వల్ల కానీ, జెండర్ అమ్మాయిలకు ఒకలాగా అబ్బాయిలకు ఒకలాగా ఉంటుంది, లేదంటే తింటున్న అన్నెసరీ జంక్ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల కానీ, మెయిన్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రోజుల్లో ఫిజికల్గా ఎంతమంది యాక్టివ్గా ఉంటున్నారు. వచ్చి చిన్నపిల్లలకేమో స్కూల్స్ ట్యూషన్స్ అనేసి, పెద్దవాళ్ళకేమో జాబ్స్ అనేసి ఇలానే ఉంటున్నాయి. సో మెయిన్గా థర్టీ మినిట్స్ కన్నా ఎవరైతే అలానే కూర్చుని ఉంటారో, థర్టీ మినిట్స్ కన్నా కూడా ఎక్కువగా కూర్చుని ఉండే వాళ్ళకి మెటబాలిజం డౌన్ అవటంలో చాలా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒకసారి ఏంటి అంటే ఒక క్యాజువల్ వాక్ కానీ, అట్లీస్ట్ వాక్ చేసే సిచ్యువేషన్ కూడా లేదు మేడం మాకు అనుకుంటే స్టాండింగ్ పొజిషన్ ఉంటే మీ వర్క్ని ఫినిష్ చేయండి. ఇలా ఎవ్రీ థర్టీ మినిట్స్కి మీరు చేసే పని అయితే మాత్రం మీ మెటబాలిజంని మీరు చక్కగా బూస్టప్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అదర్ దాన్ that మెయిన్గా ఎవరికైనా సరే ఎలాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నా కూడా, లైక్ ఏదైనా మెడికేషన్స్ వాడుతున్నా దీనివల్ల కూడా మెటబాలిజం అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ముందు మీ హెల్త్ కండిషన్స్ ఏమైనా లైక్ డయాబెటిక్ ఉంది అంటే అది కంట్రోల్గా ఉంచుకోవటం కానీ, and body shape over weight ఉన్నారా లీన్గా ఉన్నారా అనేది కూడా మన మెటబాలిజంని డిసైడ్ చేస్తుంది అనమాట. సో మెయిన్గా వీటన్నిటి మీద వర్క్ చేయాలి. అండ్ ఇన్ని రీజన్స్ మన మెటబాలిజంని ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు వేటి వల్ల మన మెటబాలిజం బూస్టప్ అవుతుంది అంటే వెరీ సింపుల్ థింగ్స్ అనమాట. So like from morning to night simple daily routine follow అవటం వల్ల కూడా మన మెటబాలిజంని చాలా ఈజీగా బూస్టప్ చేసుకోవచ్చు. దాంట్లో స్టెప్ నెంబర్ వన్ ఏంటి అంటే మీ morning drinks, like morning morning green tea తీసుకోవడం వల్ల కానీ, లేదంటే లెమన్ వాటర్ తాగటం వల్ల కానీ మన ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దీనివల్ల కూడా లో మెటబాలిజం హై మెటబాలిజంలో కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
Other than that me balanced diet మెయిన్గా ప్రోటీన్ ఇంటేక్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే కార్బోహైడ్రేట్ ఫ్యాట్స్తో పోల్చుకుంటే మీ బాడీ ప్రోటీన్ అంటే పప్పు ధాన్యాలు, ఎగ్, బాదం ఇలాంటి వాటిని అరిగించుకోవడానికి ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తుంది. తినే వాటి నుంచి ఎనర్జీ వస్తుందని తెలుసు, కానీ తినేదాన్ని అరిగించుకోవడానికి కూడా ఎనర్జీ ఖర్చు అవుతుంది అనేసి మనకి ఈ విషయం ఇప్పుడు అర్థమైంది కదా. సో మోస్ట్లీ ప్రోటీన్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి మీ డైట్లో. అంతేకాకుండా కరెక్ట్గా స్లీప్ అనేది ఉందా లేదా, ఖచ్చితంగా స్లీప్ సైకిల్ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళకి మెటబాలిజం బూస్ట్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. సో మెటబాలిజం అనేది బూస్ట్ అవ్వాలంటే six seven hours sleep at least ఉండాలన్నమాట. అండ్ దాంతో పాటుగా ఫిజికల్ యాక్టివిటీలో కేవలం నేను ఒక టెన్ థౌసండ్ స్టెప్స్ వేస్తున్నాను అనే వాళ్ళకి మెయిన్గా చెప్తున్నాను, ten thousand steps good thing, but only thing ఏంటి అంటే అది ఒక్కటి మాత్రమే సరిపోదు. చెమట పట్టే విధంగా ఇంటెన్సివ్ యాక్టివిటీస్ అనేవి ఉండాలి. అది మీరు జుంబా పెట్టుకుంటారా, సైక్లింగ్ పెట్టుకుంటారా, క్రికెట్ ఆడతారా, మీ చాయిస్, కానీ చెమట పట్టాలి. మీరే ఆలోచించండి, ఇంట్లో అలసిపోయి అంటే లైక్ బాగా పని ఎక్కువై చెమట పట్టేటప్పుడు వచ్చేది అలసట. అదే ఒక మార్నింగ్ మార్నింగ్ మనం ఫిజికల్ యాక్టివిటీ చేసిన తర్వాత వచ్చే చెమటకి మనకి రిలీవింగ్ ఉంటుంది, చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. అమ్మయ్య ఈ రోజుకి అయిపోయింది, చాలా తేలిగ్గా ఉంది ఒళ్ళు అనేసి అనుకుంటాం కదా. సో రెండిట్ల అలసిపోయి వచ్చిన చెమటకి మనం కష్టపడి ఫిజికల్ యాక్టివిటీ చేసిన తర్వాత వచ్చిన చెమటకి చాలా తేడా ఉంటుంది. సో మేక్ షూర్ ఆ విషయాన్ని చాలా గుర్తుపెట్టుకుంటే మీరు వచ్చి. అండ్ దాంతోపాటు చిన్న చిన్న వెయిట్ లిఫ్టింగ్స్, నేను ఇందాక ప్రోటీన్ ఇంటేక్ గురించి చెప్పాను కదా, ప్రోటీన్ ఇంటేక్ అనేది క్యాలరీ బర్నింగ్లోనే కాదు మజిల్ బిల్డింగ్లో కూడా హెల్ప్ చేస్తుంది. మజిల్ బిల్డింగ్ అనేది మీ స్ట్రెంగ్త్, అర్థమవుతుంది కదా. సో మజిల్ పెరిగితే మళ్ళీ వెయిట్ పెరిగిపోమా అని అంటే మజిల్ అనేది మీ ఇమ్యూనిటీ లాగా ఉంటుంది కాబట్టి పెరిగినా ప్రాబ్లం లేదు. బట్ మన ఈ బ్యాలెన్స్డ్ డైట్ కరెక్ట్గా చేసే పని అయితే ఫ్యాట్ అనేది తగ్గుతూ ఉంటుంది, మజిల్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట, వైస్ వర్సాలో ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. సో చక్కగా ప్రోటీన్ ఇంటేక్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీస్లో నేను చెప్పినట్టు high intensive activities, weight liftings లాంటివి చేస్తూ ఉండండి. అండ్ మెయిన్గా ఏంటి అని అంటే మీ కాఫీ అన్నమాట వచ్చి చాలామంది ఏంటంటే కాఫీ తీసుకుంటున్నాం మేడం దానివల్ల కూడా వెయిట్ పెరిగిపోతామా అనుకుంటారు కదా, అస్సలు కాదు. సో ఇదంతా చాలా మంచి గుడ్ న్యూస్ కాఫీ తాగే వాళ్ళు ఎవరికైనా సరే. సో కాఫీ తాగుతూ కూడా ఫ్యాట్ బర్నింగ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకోండి, కానీ ఎనీథింగ్ ఇన్ మోడరేషన్ అనమాట. So morning to night daily రొటీన్లో నేను చెప్పినవి గుర్తున్నాయి కదా. దీంతో పాటు ఏ సింపుల్ యాడ్ ఆన్ చివరిలో చెప్తున్నాను. మీ ఇంట్లో కిచెన్లో దొరికే చాలా సింపుల్ థింగ్స్ లైక్ మిరియాల పొడి కానీ అల్లం దాల్చిన చెక్క కానీ చక్కగా డే టు డే బేసిస్లో యూజ్ చేసే పని అయితే మాత్రం మీ ఫ్యాట్ బర్నింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. So make sure day to day బేసిస్లో మేము నాన్ వెజ్లో వేస్తున్నామంటే కుదరదు, రోజువారీలో మిరియాల పొడి, అల్లం దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు ఇవి వాడుతున్నారా లేదా చెక్ చేసుకోండి. వన్స్ ఇప్పుడు నేను చెప్పిన మార్నింగ్ రొటీన్ ఏదైతే ఉందో, మార్నింగ్ లైక్ డ్రింక్స్ కానీ, ప్రోటీన్ ఇంటేక్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్పైసెస్ కానీ, ఆల్ the stuff మీరు చక్కగా చేస్తున్నారు అంటే then result ఎలా ఉందో మీరే చెక్ చేసుకోండి, ఓకేనా? So for further more information, follow me my YouTube channel. Thank you.